సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. 872వ నామం సురభ్యుత్తరణ. ఇది నమస్కారంలో సురభ్యుత్తరణాయ నమః అవుతున్నది. ఇది ఒక చిత్రమైనటువంటి పదబంధం. ఇది సురభి అంటే కామధేనువు అని అర్థం. ఈ కామధేనువుని తరింపజేయువాడు అనొకటి, కామధేనువు ద్వారా తరింపజేసినవాడు, రెండు అర్థాలు దీన్ని స్వీకరించవచ్చు. ఇక్కడ ఉత్తరణ అనే దానికి శాస్త్రసిద్ధమైన అర్థాన్ని మనం తీసుకున్నట్లయితే అభినవ శంకరులు రుద్రభాష్యంలో ఉత్తరణాయ అనే దానికి అర్థం రాస్తూ ఉత్కృష్టేన తరణహేతు ఇది ఉత్తరణ అన్నారు. అంటే ఉత్కృష్టముగా తరింపజేసేటువంటి వాడు గనక ఉత్తరణుడు అని పరమేశ్వరునికి పేరు. ఇక్కడ ఈ సురభి ద్వారా ఉత్కృష్టంగా తరింపజేస్తాడు. అంటే తరింపజేయడాల్లో కూడా రెండు రకాలుగా ఉన్నాయి. తాత్కాలికమైన దుఃఖాల నుంచి దాటిస్తే అది తరింపజేయడం, శాశ్వతముగా దుఃఖాల నుంచి దాటించి ఉన్నతమైనటువంటి స్థితినిస్తే అది ఉత్తరణ అని. పరమేశ్వరుడు అనుగ్రహం ఎప్పుడు ఉత్తరణయే. అందుకే నమ ప్రతరణాయ చోత్తరణాయ చ అని వేదం చెప్తున్నటువంటి మాట. అలాగే ఈ కామధేనువులు మొదలైన వాటి రూపముతో ఉన్నటువంటి వాడు పరమేశ్వరుడే. ఆ కామధేనువుల ద్వారా మనల్ని తరింపజేస్తున్నాడు. పైగా అలా తరింపజేసే శక్తి కామధేనువులకి ఇచ్చాడు. ఇది సురభ్యుత్తరణ నామంలో ఉన్నటువంటి మరొక విశేషం. ఇలాగా ఆ సురభి రూపమైనటువంటి దివ్య ధేనువుల ద్వారా తరింపజేసేవాడు, ఆ ధేనువుని ప్రత్యేకమైన కపిలగోవు అనే స్థానమిచ్చి తరింపజేసిన వాడు కూడా పరమేశ్వరుడు. అందుకు సురభ్యుత్తరణాయ నమః నమస్కారం చేసుకుని తర్వాత నామంలో ప్రవేశిస్తున్నాం. 873వ నామం ఇది నరహ అనేటువంటిది. ఈ నరహ అనే నామం గతంలో కూడా 723వ నామంగా వచ్చింది. అయితే ఇక్కడ విశేషంగా ఈ నరహ శబ్దానికి నరాయ నమః నమస్కారం చెప్పుకుని, నరహ నామం మనకి విష్ణు శాస్త్రంలో కూడా వస్తున్నది. నరనారాయణులని ఇద్దరు మహర్షుల్లో నరుడు నారాయణుడు ఈ రెండు విష్ణు స్వరూపాలే. అంశావతారంగా నరుడు, పూర్ణావతారంగా నారాయణుడు. ఈ నరనారాయణులే అర్జున కృష్ణుడుగా కూడా అయ్యారు అని. అలా ఇక్కడ అర్జునపరమైన అర్థం కూడా స్వీకరించవచ్చు. కానీ నరహ అనే దానికి వ్యుత్పత్తి అనేక రకాలుగా చెప్పుకోవచ్చు. సాగిపోయే జీవులు నరులు, ఆ జీవరూప చైతన్యంగా ఉండే శివుడు నరుడు అని చెప్పబడుతున్నాడు అని అర్థాన్ని మనం గతంలో చెప్పుకున్నాం. ఇక్కడ మరొక అర్థాన్ని కూడా గ్రహించవచ్చు. నరాతి ఆదత్తే ప్రాప్నోతి అంతమితి నరహ అని. ఎవరి యొక్క అంతము తెలియబడదో అతడు నరుట్ట. అంతము తెలియబడని వాడు నరుడు. అంటే ఆయనకి తుది ఏదో తెలియదు. పరమేశ్వరుడి యొక్క తుది ఎవరు చెప్పలేరు. ఎందుకంటే ఆయన అంతము లేనివాడు. ఆయన అంతము లేనివాడి యొక్క అంతాన్ని ఎవరు తెలుసుకోగలరు? అందుకే పరమేశ్వరుడి యొక్క అంతును చూస్తామని బయలుదేరినటువంటి బ్రహ్మదేవుడు వైఫల్యాన్ని పొందాడు. అందుకు బ్రహ్మదేవుడు ఆ మహాలింగం యొక్క అంతు తెలుసుకుందామని కూడా తెలుసుకోలేకపోయాడు. ఆద్యంతరహితమైనది ఈశ్వరతత్వం. ఆద్యంతరహితమైన వాడు అని చెప్పడానికే నరహాని ఇక్కడే అర్థం. అయితే మానవపరంగా మనం చెప్తే ఎన్ని జన్మలు ఇంకా ఎత్తుతాడో, ఎప్పటికి మోక్షం పొందుతాడు అని తెలియబడదు గనక జీవుడికి కూడా నరుడు అనే వ్యవహారం ఉంది లోకంలో. కానీ పరమేశ్వరుడికి నరుడు అనడంలో ఉద్దేశం ఏంటంటే అంతము తెలియని అనంతుడైనటువంటి వాడు అనే భావంతో ఇక్కడ చెప్పడం జరిగింది.
874వ నామం ఇది. కర్ణికార మహాస్రగ్విణి నమః అని నమస్కారంలో చెప్పాలి. కర్ణికారము అనేది ఒక పుష్పముల యొక్క విశేషము. కొండగోగు పువ్వులు అంటారు తెలుగులో కర్ణికార కుసుమాన్ని. అలాంటి ఆ కొండగోగు పువ్వులని మహాస్రగ్వి, స్రక్ అంటే మాల అని అర్థం, స్రగ్వి అంటే మాల ధరించినవాడు. కొండగోగులు పువ్వులతో చేసినటువంటి ప్రత్యేకమైన పెద్ద మాలను ధరించి ఉన్నట్ట పరమేశ్వరుడు. కనుకనే కర్ణికార మహాసర్గ్విణీ నమః అని చెప్పబడుతున్నాడు. ఇందులో ఉన్న ప్రత్యేకత ఏమిటో చూద్దాం. కొండగోగు పువ్వులు ధరించడం అనేది ఆటవికుల యొక్క లక్షణం. ఆటవికుల అలంకారాలన్నీ కూడా రకరకాల పువ్వులను అలంకరించుకుంటూ ఉంటారు. ఇప్పటికీ మన ప్రపంచ దేశాల్లో ఈ అడవుల మీద ఆధారపడి బతికే వాళ్ళని చూసినప్పుడు ఈ రకరకాల పువ్వులను అలంకరించుకోవడం కనబడుతూ ఉంటుంది. అలాగా పరమేశ్వరుడు కూడా ఒక మహా ఆటవికుడుగా వేషాన్ని ధరించి వచ్చినప్పుడు ఆ కొండగోగు పువ్వుల్ని ఆహారంగా ధరించేట. అలాగే గొప్ప ఆటవికుడు రూపంతో వచ్చినటువంటి ఆది కిరాత స్వామి అయిన పరమేశ్వరుని యొక్క వైభవాన్ని వరుసగా 2-3 నామాల్లో చెప్తున్నారు. అటువంటి ఆది కిరాతునికి నమస్కరిస్తూ సర్వం సాంబ సదాశివ చరణారవిందార్పణమస్తు.